హాయ్ అండి, masala dosa stuffing ఆలు కుర్మాని చూపించబోతున్నాను. మన ఇంట్లో ఎప్పుడు దోశలు వేసుకున్న తర్వాత ఎన్ని రకాల చట్నీస్ ఉన్నా కంపల్సరీ ఆలు కుర్మా ఉండాల్సిందే. దోశకు the best combination aloo kurma కదా. ఇలా సింపుల్గా టేస్టీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఆలుని ఫ్రెష్గా కడిగేసి కుక్కర్లో వేసేసి మునిగేంత వరకు వాటర్ పోసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఆలుని మరీ మెత్తగా ఉడికించొద్దు. ఇలా చల్లన తర్వాత పై తొక్క తీసేసి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, సన్న కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మరొకసారి కలుపుకున్న తర్వాత ఇంతకుముందు కట్ చేసిన ఆలు ముక్కలు కూడా వేసేసి పైనుండి హాఫ్ నిమ్మకాయ పిండేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసి తింటే దోశకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.